అరసవల్లి క్షేత్రంలో జరగనున్న రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగల అత్యంత వైభవంగా నిర్వహించేందుకు మన ప్రభుత్వం జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఎమ్మెల్యే శంకర్ అన్నారు భక్తులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము తీసుకుంటున్న చర్యలను మీతో పంచుకుంటున్నాను అని మీడియా సమావేశంలో అన్నారు అరసవల్లి క్షేత్రంలో జరగనున్న రథసప్తమి వేడుకలను రాష్ట పండుగల అత్యంత వైభవంగా నిర్వహించేందుకు మన ప్రభుత్వం మరియు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఎమ్మెల్యే గోండు శంకర్ అన్నారు భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము తీసుకుంటున్న చర్యలను మీతో పంచుకుంటున్నాను అని మీడియా సమావేశంలో అన్నారు పాటుగా ఆన్లైన్లో సిస్టమ్ పెట్టాం ఆన్లైన్ ద్వారా ఇంటి వద్దనే టికెట్స్ బుక్ చేసుకొని ప్రింటింగ్ కూడా తీసుకునే సౌకర్యం దీంతో పాటుగా ప్రతి టికెట్కి క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేసాం ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఇక్కడ దాన్ని స్కాన్ చేసిన తర్వాత మళ్ళీ రెండో టైము రావడానికి అవకాశం లేకుండా పూర్తిగా భద్రతమైన కట్టుదట్టమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది ఇంకా ఎక్కడికక్కడే మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది పెద్ద ఎత్తున అలాగే అంబులెన్స్ సర్వీసెస్ కోసం ఎమర్జెన్సీ కోసం అంబులెన్స్ని ఏర్పాటు చేశాం దానికి ఎమర్జెన్సీ రూట్లు కూడా ఏర్పాటు చేశాం ఈ ప్రధాన ఆలయం యొక్క ఆర్చికు ముందే పోలీస్ వారి కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది ఇదంతా పాటుగా బయట మొబైల్ టాయిలెట్స్ దాదాపుగా ఒక రెండు వందల యాభై మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేశాం బయట ఎవరైతే స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నారో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున భోజనం ఏర్పాటు చేస్తున్నారు ఒక్కొక్క సూచించిన వాళ్ళు బాధ్యత మంది చేస్తున్నారు అలాగే ఆలయం నుండి కూడా రెండు లక్షల లడ్డూలు ఉచిత ప్రసాదంగా ఒక్కొక్కరికి వచ్చిన వరకు ఇవ్వడం ఆ యార్టీ కూడా ఆలయం నుండి ఏర్పాటు చేయడం ఎక్కడికక్కడే సేల్స్ హోమ్లో ఏర్పాటు చేసాం ఇంకా పరిశుభ్రత కోసం శానిటేషన్ కోసం మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందిని బయట నుండి కూడా కొంతమందిని తీసుకురావడం జరిగింది ప్రోటోకాల్ వెహికల్స్కి ఒక ఎనిమిది వెహికల్స్ పెట్టాం వికలాంగుల కోసం అలాగే వయో వృద్ధులు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వారికి ఒక నాలుగు వెహికల్స్ సెపరేట్గా పెట్టాం వాళ్ళని డైరెక్ట్గా ఆలయ మధ్యలో తీసుకొచ్చి దర్శన చేయడానికి అది కూడా ఒక పక్క చేయడం జరిగింది ఇంకా ఉచిత బస్సు ఆల్రెడీ ఉన్నదను ఎక్కువ మంది మహిళలు కూడా వచ్చే అవకాశం ఉంటుందనుక కాంప్లెక్స్ నుండి వేరే రూట్ ద్వారా స్వీకోర్ బావం వైపుగా ఎక్కడైతే మనం పార్కింగ్ ఏర్పాటు చేసామో అక్కడ వరకు ఉచిత బస్సులు ఒక పది కాంప్లెక్స్ నుండి ఆ ప్రాంగణంకి ఆ బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది దీంతో పాటు ఎక్కడికక్కడే ఫోటోలు వీడియోలు తర్వాత సీసీ కెమెరాస్ డ్రోన్స్ దాదాపు ఇరవై ఐదు డ్రోన్స్ వాడుతున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఒక ఇరవై డ్రోన్స్ వాడుతున్నారు ఆలయం నుండి ఒక ఐదు డ్రోన్స్ వాడటం జరుగుతుంది అలాగే దీంతో పాటుగా ప్రముఖ దేవాలయాలు పద్దెనిమిది దేవాలయాల తాలూకా నమూనాలు ఆయా దేవాలయాలు ఈవోల ద్వారా తీసుకొచ్చి కోట్రమూర్తి స్టేడియంలో ఆ దేవాలయాలు నమూనాలు కూడా అక్కడిచ్చి ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలు అలాగే దర్శనం అంతే అంతే విధంగా అక్కడ కూడా

దాంతో పాటుగా ఆ టైం రీలు అదొకటి మళ్ళీ ఎదుగుల గౌరవం స్పెషల్గా దాన్ని ఏర్పాటు చేశారు అలాగే పర్యాటకులను ఆకర్షితున్నారు పాటు ఇరవై మూడవ తారీఖు పద్దెనిమిది ఏడు గంటల ఏడు రోజులో సామూహిక సూర్య నమస్కారాలు ఏర్పాటు చేశాం ఈ సామూహిక సూర్య నమస్కారాలతో పాటు మధ్యాహ్నం రెండు గంటలకి శోభాయాత్ర యాత్ర అసలు ఇది వరకు మనం శ్రీకాకుళం జిల్లా యొక్క స్థితి సాంప్రదాయాలు కళలు పడే విధంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ చూసే విధంగా ప్రపంచ వ్యాప్తంగా అందరూ కొంచెం చూసే యాత్ర పోయిపోయినట్టుగా కానీ ఆ రోజు సాయంకాలం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు లోపల ఏదైతే మన శతాబ్ కలుగుతాయో వాటికి సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి ఏడు గంటలకు డోర్ డోర్ జరుగుతుంది సి గాయకులు అలాగే సినీ గాయకుడాలు అందరూ రావడం జరుగుతుంది మ్యూజిషియన్స్ అందరూ కూడా అది అయిన తర్వాత అదే రోజు పొద్దున్నే పది గంటలకి ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియం ఇరవై స్టేట్ కబడ్డీ టోర్నీలు రాష్ట్ర జరుగుతాయి అలాగే జిల్లాలో ఉన్న గ్రామీణ క్రీడానికి మొదల కోర్టు అని అరగస్వాము సాయంకాలం గంట ఇరవై ఏడు వరకు సాంస్కృతిక కార్యక్రమాలు జరిగితే ఈ యోనామో స్టేడియంలో మరి సాయంకాలం ఖమం ప్రముఖ సంగీత దర్శకులు ఖమం గారు అలాగే ప్రముఖ హీరో సీనియర్ నలుగురు సాయి కుమార్ గారు తమకు ఆది గారు ఆయన కూడా రాబోతున్నారు వారితో పాటు ఈ జోడి ఇవన్నీ వాళ్ళు ఇదే రోజు నైట్ ఫైర్ ట్రాకర్ షో ఉండి నిర్వహిస్తున్నాం దాంతోపాటు ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు రోజుల కింద మనకి ల్యాజర్ షో ఉంది అంటే శ్రీకాకుళం కూడా చరిత్ర మనవి ఆలయ చరిత్ర ప్రదర్శించడం ఒక న్యాజర్ షో రెండు రోజులు ప్రదర్శించబడుతుంది అలాగే ఫైర్ ట్రాకర్ షో కూడా ప్రదర్శించబడుతుంది ఇరవై రోజు కూడా కొన్ని సాంస్కృతిక కార్యక్రమం సాధారణంగా సాయంత్రం ప్రారంభిస్తున్నాం ದೀಪಾಯ ಪರ್ಯಟಕ ಆಕರ್ಷಿತ ಅಲ್ಲದೆ ಶ್ರೀಕಾರ್ ಆಧ್ಯಾತ್ಮಿಕ

we uh -huh.